Audio Jungle.
మరుగుదొడ్డి స్థలాన్ని కబ్జా చేస్తున్నారు. మరుగుదొడ్డి సమస్యపై రోడ్డెక్కిన మహిళలు. అర్ధగంట వరకు కోసిగిలో ట్రాఫిక్ జామ్. కర్నూలు జిల్లా కోసిగిలోని 9వ వార్డు బీరప్ప గుడి కాలనీ సమీపంలో ఉన్న ప్రభుత్వ మరుగుదొడ్డి స్థలాన్ని కొందరు ఆక్రమించేందుకు యత్నిస్తున్నారని, స్థలాన్ని కాపాడాలని కాలనీవాసులు కోరారు. బుధవారం కాలనీవాసులు దాదాపు 70 మందికి పైగా స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ సమీపంలో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. రోడ్డుపై వెళ్తున్న వాహనదారులను సైతం మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ప్రతి ఒక్కరూ సహకరించాలని వాహనాలను అడ్డుకున్నారు. విషయం తెలుసుకున్న పంచాయతీ ఈవో తిరుమలేశ్వర్ రెడ్డి అక్కడికి చేరుకొని బాధితుల సమస్యను పరిష్కరిస్తానని చెప్పడంతో విరమింపజేశారు. దీంతో ట్రాఫిక్ జామ్ క్లియర్ అయింది. అనంతరం తిరుమలేశ్వర్ రెడ్డి వారితో కలిసి స్థలాన్ని పరిశీలించారు. త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని బాధితులకు భరోసా ఇచ్చారు.
లంజలు అంటారు. జరుగుదా మొత్తం తిరిగి కట్టారు. దొడ్డు పోయి వాపద్దాం యారు రోడ్ల కూర్చుంటామా? ఆడోళ్ళు మీకెళ్ళి బాగా వస్తుంది. ఆ రోడ్ల కూర్చుంటే ఆడోళ్ళు మొరగా గిరగా ఉంటది. అట్లా బంద్ చేస్తారు. నడమంతలో వచ్చినవి మొదలు నుండి గింతున్నప్పుడు నుండి తిరిగిన దొడ్డి ఇప్పుడు బంద్ చేస్తే ఎట్లయ్యా? ఒంటి తప్పులాడు ఉంటారు. అట్లా చీరలనే ఏరుకున్నాను వాడు. మనం అట్లా ఏరుకుంటామా? అది తెలుసుకున్నాడు.